Praise the Lord. సంతోషంగా అందరూ దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఈ సంవత్సరాంతంలోకి మనం వస్తున్నాం. ఈ 2025 సంవత్సరం ఆఖరిలో దేవుడు మనల్ని ప్రవేశపెడుతున్నాడు. గత గడిచిన దినాలన్నీ కూడా తన ఉచితమైన రెక్కల కింద ప్రభు మనల్ని భద్రపరుస్తున్నాడు. మనం ఎంతైనా సరే దేవునికి రుణస్థులమై ఉంటున్నాం. హల్లెలూయా. ఎంతో భయంకరమైన ఎన్నో సంఘటనలు మనము చూస్తూ ఉన్నాం. అన్నిటి నుండి దేవుడు మనలను తప్పిస్తూ కాపాడుతూ ఈ రోజున మరి మనలందరినీ కూడా సజీవ లెక్కలో ప్రభు ఉంచాడు. సజీవుడైనటువంటి దేవుణ్ణి ఆరాధించే చక్కని అవకాశం ప్రభు మనకి ఇస్తూ ఉన్నాడు. మంచిది. ఈ కీర్తన, ఈ 98వ కీర్తన ఎవరు రాశారో ఇక్కడ రాయబడలేదు, కానీ ఆయన అంటాడు, యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి క్రొత్త కీర్తన పాడండి అని భక్తుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ఎలా పాడాలి అనేది 5-6 వచనాల్లో రాశాడు. మన దేవునికి పాటలు పాడే మనము, ఆయన్ని ఆరాధించే మనము ఎలా చేయాలి అంటే ఏదో మౌనంగా, శక్తి లేని వారిలాగా, నీరసంగా, పేషెంట్లలాగా ఆయన్ని మనం పాడకూడదంట. ఎలా పాడాలంట? సితారా స్వరముతో యెహోవాకు స్తోత్ర గీతములు పాడుడి.
యెహోవాకు స్తోత్ర గీతములు పాడుడి, సితారా తీసుకొని సంగీత స్వరముతో గానము చేయుడి, బూరలతోను కొమ్ముల నాదముతోను రాజైన యెహోవా సన్నిధిని
సితారా తీసుకొని సంగీత స్వరముతో గానము చేయుడి, బోరలతోనూ కొమ్ముల నాదముతోనూ రాజు అయినటువంటి యెహోవా సన్నిధిని సంతోష ధ్వని చేయండి అంటున్నాడు భక్తుడు.
సంతోషధ్వని చేయుడి.
ధ్వని చేయండి దేవుని సన్నిధిలో. అర్థమవుతుందా? ఉసూరుమంట దేవుణ్ణి ఆరాధించమాకండి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మీకున్న అనారోగ్యాలు, మీకున్న బాధలు, మీకున్న కష్టాలు జ్ఞాపకం చేసుకుని, తలలోంచేసుకుని, ఏదో కోల్పోయినట్టుగా మరి నీరసంగా దేవుని సన్నిధిలో ఉండమాకండి. ఆయన అంటాడు, రాజైన దేవుని సన్నిధిలో, రాజైన దేవుని సన్నిధిలో ఏం చేయాలంట? ధ్వని చేయాలంట. బోరలతోనూ కొమ్ముల నాదముతోనూ మనం ఆయన్ని గానము చేయాలంట, సితారా తీసుకొని. అంటే మనము రాజైనటువంటి దేవుని సన్నిధిలో మనం ఉన్నాం కాబట్టి అలాంటి సంతోషకరమైనటువంటి ధ్వని మనం చేయాలంట.
యవనస్తులు ఉంటారు బయట, వాళ్ళ అభిమాన నాయకుడు ఎవరైనా ఈ రోడ్డు మీద వస్తున్నారంటే, రాజకీయ నాయకుడు జగన్ గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా రోడ్డు మీద వస్తున్నారంటే ఏమండి ఎలాంటి ధ్వనులు చేస్తారు వాళ్ళు? శృతి మించి ధ్వనులు చేస్తారు వాళ్ళు. అవసరమైతే బండి సైలెన్సర్లు పీకి పడేసి దడ్ దడ్ దడ్మని సౌండ్ వచ్చేలాగా పెట్టి బాగా బాగా ఎక్కువ శబ్దాలు చేస్తారు. అలా చేయకూడదు, మరి అంత పబ్లిక్ డిస్టర్బెన్స్గా ఉండకూడదు అనుకోండి. కానీ వాళ్ళకున్నటువంటి సంతోషం, వాళ్ళకున్న ఆనందాన్ని అలా వ్యక్తపరుస్తున్నారు. మా నాయకుడు వచ్చాడు, మా నాయకుడు వచ్చాడు, మా అభిమాన నాయకుడు వచ్చాడు అనేటటువంటి గొప్ప ఉత్సాహాన్ని అక్కడ కనపరుస్తారు. అర్థమవుతుందా? అలాంటి సంతోషం వ్యక్తం చేయండి దేవుని సన్నిధిలో అని చెప్పి భక్తుడు ఇక్కడ ఈ కీర్తనకారుడు మనకి తెలియజేస్తున్నాడు. అర్థమవుతుందా? సితారాలు తీసుకోండి, సితారాలు తీసుకొని బోరధ్వనులతో, కొమ్ముల నాదముతో, కొమ్ము శబ్దాలంటే భయంకరమైన శబ్దం వస్తుంది, చాలా ఇజ్రాయేలీల పాళెం అంతా వినపడుతుంది ఆ కొమ్ముతో శబ్దం చేస్తుంటే. ఏమండి, బోరలు ఊదుతూ ఉంటే ఆ ప్రాంతం అంతా కూడా దద్దరిల్లిపోతూ ఉంటుంది. అంత భయంకరమైనటువంటి శబ్దాలతో దేవుని ఇజ్రాయేలీలు ఆరాధిస్తారు. అదొక ఆనందం, అదొక ఉత్సాహం. బైబిల్లో ఎన్ని ఎన్ని రిఫరెన్సులు లేవు మనకి? 150వ కీర్తనలో ఎన్ని రకాల వాయిద్యాలు లేవు? ఆ వాయిద్యాలన్నిటితో మీరు దేవుణ్ణి స్తుతించండి అని దేవుడే తన భక్తుల ద్వారా సెలవిచ్చాడు కదా. కనీసం వాయిద్యాలు లేనప్పుడు మనం చప్పట్లతో అయినా ప్రభువుని ఏం చేయాలి? ఆరాధించాలి. ఆమేన్, హల్లెలూయా. చెబుదాం గట్టిగా హల్లెలూయా. చప్పట్లు కొడితే మీ శరీరంలో నరాలన్నీ కదులుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. అర్థమవుతుందా? ఒక ఆయన చెప్పాడు, చప్పట్లు కొడితే గుండె నొప్పి రాదంట. ఏం రాదు? ఏం రాదు? మరి చప్పట్లు గుండె నొప్పి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి మనం? గట్టిగా. అది వాస్తవం కాదు నాకు తెలియదు. అది మళ్ళీ డాక్టర్లు నర్సులు విన్నారంటే పాస్టర్ గారు మీరు ఏంటో ఆడ చెప్తున్నారు అంటారు కూడా. ఎందుకంటే దీంట్లో చాలామంది వింటూ ఉంటారు ఈ లైవ్లో. దేవునికి మహిమ కలుగును గాక. కనుక దేవుని బిడ్డలారా, మనము మన దేవుని సన్నిధిలో ఉత్సాహగానము చేస్తూ ఆయన్ని ఆరాధించాలని దేవుడు సెలవిస్తున్నాడు. ఇక్కడ పిల్లలు కూర్చొని ఇందాక దాకా ఆ కాయలు కొట్టారు. ఇద్దరు పాస్టర్ గారులు నాతో చెప్పారు, ఆ పిల్లలు భలే కొడుతున్నారండి మీ చర్చిలో, మా చర్చిలో అవి కొట్టేవాళ్ళే ఉండరు.
పెద్ద సిగ్గుపడతారు, ఫ్యాషన్గా వస్తారు, స్టైల్గా వస్తారు అని అంటున్నాడు అనమాట. చూసారా, దేవుడు ఆ పిల్లలకి ఇచ్చినటువంటి ఆసక్తి. ఒక పిల్లడు ఇవ్వకపోతే ఏడుతాడు, నాకు ఇవ్వట్లేదు కొట్టడానికి అని. ధనలక్ష్మి వాళ్ళ అబ్బాయి, ధనలక్ష్మి వచ్చిందా? ధనలక్ష్మి వాళ్ళ అబ్బాయి ఏడుతాడు, నాకేమంటారా బాబు నేను కూడా కొడతానని. యేసుబాబు గారు వాళ్ళ అబ్బాయి అయితే ఏకంగా ఆయనే కొనుక్కొచ్చుకున్నాడు, వాళ్ళని వీళ్ళని ఎందుకు అడుక్కోవటం అని చెప్పి ఆయనే కొనుక్కొచ్చుకున్నాడు ఆ కాయలు. కాబట్టి పిల్లల్లో ఉండే ఆసక్తి మనలో కూడా ఉండాలి. ఉత్సాహంగా దేవుణ్ణి ఆరాధించాలి, ఆయన్ని ఘనపరచాలి. అర్థమవుతుందా? తలలో వేలాడేసేసి నా ఏం లేదు, నాలో శక్తి ఏం లేదు, నేను పేషెంట్ని అయిపోయాను, నా వల్ల కాదు అన్నట్టుగా మనం కూర్చోకూడదు. ఆమేన్, హల్లెలూయా. కనుక దేవుడు ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు అంట. 3వ వచనంలో రాయబడింది, చదవండి. 98వ కీర్తన 3వ వచనం.
ఇజ్రాయేల్ సంతతికి తాను చూపిన కృపా విశ్వాసతలను
ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృపా విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు.
ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలగచేసిన రక్షణను చూచిరి.
బూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి. చూశారు అంటే ఎప్పుడు? బూదిగంత నివాసులందరూ దేవుని రక్షణ, దేవుని కార్యములు ఎప్పుడు చూశారంటే, ఇజ్రాయేలీల్ని దేవుడు ఐగుప్తు దేశంలో నుండి బయటికి తీసుకొచ్చినప్పుడు, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినప్పుడు, దేవుని బిడ్డల ఆకాశం నుండి మన్నాను కురిపించినప్పుడు, బండ నుండి నీళ్లు రప్పించినప్పుడు, ఈ కార్యాలన్నీ కూడా బూదిగంత నివాసులు అందరూ చూశారంట దేవుని కార్యాలు. వారిలో ఒక ఆమె అంటది, యెరికో పట్టణానికి చెందిన ఒక వేశ్య అంటది, ఇజ్రాయేలీల గూఢాచారులతో అంటది, మీ దేవుడు ఆకాశమందును గొప్పవాడే, కింద భూమి అందు కూడా గొప్పవాడే అని సాక్ష్యం ఇచ్చింది. మీ దేవుడి గురించి మేము విన్నాం, విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయినాయి. ఆయన ఎలా ఎర్ర సముద్రమును ఆరిపోజేశాడో, బండ నుండి నీళ్లు ఎలా రప్పించాడో, ఇలాంటి ఆమె చెబుతూ మీ దేవుడు చాలా గొప్పవాడని యెరికో నివాసి అయినటువంటి రాహాబు సాక్ష్యం ఇచ్చింది. ఎలాగున ప్రియులారా, సకల జనములకు తెలియబడింది యెహోవా దేవుని గొప్పతనం ఏంటో. అర్థమవుతుందండి? ఎందుకంటే దేవుడు సకల జనములకు తెలియాలని ఐగుప్తులో 10 తెగుళ్ళు దేవుడు రప్పించాడు. సమస్త జనులు ఆయన గొప్పతనాన్ని తెలుసుకోవాలని ప్రియులారా ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. భూమి మీద ఉన్న ప్రతి వంశము దేవుని నామాన్ని గుర్తెరగాలని ఆయన ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. అంతేకాదు, కనాను దేశంలో ఉన్న 7 జాతులు, బలమైన జాతుల వారిని దేవుడు వెళ్ళగొట్టాడు. దీని ద్వారా ప్రపంచం అంతా బూదిగంత నివాసులు అందరూ దేవుని తెలుసుకున్నారంట. యెషయా గ్రంథంలో చక్కని మాట ఉంది, 45వ అధ్యాయం యెషయా గ్రంథం 45వ అధ్యాయం 23వ వచనంలో రాయబడింది. అమ్మా, నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను.
ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేసిననియు, నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు.
నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. ఎందుకు దేవుడు ఇశ్రాయేలీయుల ఎడల తన కృపను చూపించాడు, కృపా విశ్వాస్యతలను ఆయన చూపించాడు అంటే ఇశ్రాయేలీయులైన తన ప్రజలను రక్షించడానికి. రెండవదిగా దేవుడు ఎంత గొప్పవాడనేది సకల ప్రపంచానికి కూడా తెలియాలని దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు అక్కడ జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు చెప్పాడు ఆనాడే ఏమనంటే, నా ఎదుట ప్రతి మోకాలు వంగును, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయును. ఇదే మాట అపొస్తలుడైన పౌలు రెండుసార్లు రోమీయులకి అలాగే ఫిలిప్పీలకి చెప్తాడు. నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవునిని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడని రోమాపత్రిక 14వ అధ్యాయము 11వ వచనంలో కూడా ఉంటుంది. అలాగే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో కూడా ఇదే మాట ఉంటుంది. భూమి కింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున, 9వ వచనం నుండి చదివితే ఉంటుంది. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు
పరలోకమందున్న వారిలో, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని దేవుడు
తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయన హెచ్చించాడు.
యేసుక్రీస్తు ప్రభువని దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి.
దేవుడు ఆయన హెచ్చించాడు. సో యెషయా భక్తుడు చెప్పినటువంటి ఈ మాట అపొస్తలుడైన పౌలు క్రొత్త నిబంధనలో 2 సార్లు ఇక్కడ దాన్ని ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున ప్రపంచం అంతా కూడా ఏమని ఒప్పుకోవాలంట? యేసుక్రీస్తే నిజమైన దేవుడని. హల్లెలూయా. మన భారతదేశంలో ఈ మా క్రైస్తవ మతం చాలా చిన్నది, మిగిలిన మతాలు ఎక్కువ ఉన్నాయి. కానీ ప్రపంచంలో అయితే అన్ని మతాల్లో కల్లా క్రైస్తవ మతం పెద్దది, చాలా పెద్దది. అనేక దేశాలు యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నాయి. అర్థమవుతుందా? చాలా దేశాల్లో క్రిస్టియన్స్ ఏమో మెజారిటీ, మన భారతదేశంలో క్రిస్టియన్స్ ఏమో మైనారిటీ. ఈ రోజున అన్ని దేశాల్లో కూడా యేసు ప్రభు సువార్త ప్రకటించబడి చివరికి పాకిస్తాన్లో కూడా, పాకిస్తాన్ మన పక్కనే ఉన్నటువంటి ముస్లిం దేశమైనటువంటి పాకిస్తాన్లో కూడా యేసు ప్రభు సువార్త వెళ్ళిపోతుంది.
కమ్యూనిస్ట్ దేశమైనటువంటి చైనాలో కూడా ఇప్పుడు సువార్త ప్రకటించబడుతుంది. మిషనరీలు వెళ్తున్నారు, గొప్ప గొప్ప మిషనరీలు వెళ్తున్నారు అక్కడ దేవుని సువార్త ప్రకటించడానికి. చూసారు, ఈరోజు ఈ వాక్యము నెరవేరాలన్నమాట. ఏ వాక్యము ఇప్పుడు మనం చదివాం కదా, ఏంటది? ప్రతివాని మోకాలు యేసునామంలో వంగునట్లు ప్రతివాని నాలుక యేసు ప్రభువే దేవుడని ఒప్పుకోవాలంట యేసయ్య రాకడ ముందు. ఈ సువార్త సకల జనులకు ప్రకటించబడుతుంది. అటు తర్వాత అంతం వస్తుందంట. సో ఇంకా సువార్త అందని ప్రాంతాలు చాలా ఉన్నాయన్నమాట ఈ భూమి మీద. కనుక దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని యొక్క వాక్యాలు నెరవేరుతున్నటువంటి దినాల్లో మనము జీవిస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మన వరకు మనము దేవుని అలాగున స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన గురించి ప్రకటన చేయాలి, ఉత్సాహంగా ప్రభుని మనము ఆరాధించాలని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. కాబట్టి ఆదివారం అంటే ఏంటనమాట? ప్రభుని ఆరాధించే ఒక అద్భుతమైనటువంటి దినం. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. కాబట్టి ఈ స్టేజ్ మీద వెళ్ళే వాళ్ళు పాడటం వెళ్ళి మనం కాదులే అని కూర్చోకూడదు. వాళ్ళు పాడేటప్పుడు మనం కూడా నోరు తెరిచి ఉత్సాహంతో దేవుడు మనకిచ్చిన ఆరోగ్యంతో, అర్థమవుతుందా? ఎంతమంది ఆరోగ్యం లేకుండా హాస్పిటల్లో మూలిగే వాళ్ళు ఉన్నారు ఈ రోజున? ఉన్నారా లేదా? దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చింది ఎందుకంటే ఆయన్ని స్తుతించి ఆరాధించి ఘనపరచడానికి. కాబట్టి అలాగున ప్రియులారా, ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధించేవారుగా, మహిమపరిచేవారుగా ప్రభులో ముందు సాగిపోదాం. ప్రభు ఈ మాటలు దీవించునుగాక.